హలో హలో హాయ్ గైస్, అందరు నమస్కారం. Welcome back to our YouTube channel. ఇది ఇంకొక వీడియో. ఇక్కడనే సిటీలో ఉన్నాయి. ఇప్పుడు అలా అలా నడుచుకుంటూ అయితే వాకింగ్ వెళ్తూ ఉంటాయి. మీకు అయితే లొకేషన్ చూపెడదాం అన్నట్టు ఈ వీడియోని అయితే రికార్డ్ చేస్తున్నా. నచ్చినట్టయితే లైక్ చేయండి. వీడియోని స్టార్ట్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూడండి గైస్. చూడండి, మనమైతే యూఏఈ రాజధానిలో ఉన్నాం. మనమైతే అబుదాబిలోనైతే ఇక్కడ లొకేషన్ కానీ వెదర్ కానీ బిల్డింగ్స్ కానీ ఏరియా చూడండి మీరైతే. టాక్సీ వెళ్తూ ఉంది, ముంగట సిగ్నల్. ఇంతకుముందు ఒక వీడియో షూట్ చేసిన అటు సైడు, బట్ ఇప్పుడు నడుచుకుంటా జస్ట్ అలా వాకింగ్లో మీకైతే లొకేషన్ చూపెడదామని. ఇక్కడ చూడండి సిగ్నల్ దగ్గర పార్కింగ్ అయితే ఇప్పుడు మధ్యాహ్నం టైం అయితే ఒకటి యాభై నిమిషాలు అవుతున్నది మధ్యాహ్నం. బట్ ఎండనైతే ఓకే, ఇప్పుడు వచ్చేది ఎండాకాలం చాలా అయితే ఉంది. మెల్లమెల్ల ఎండలు కూడా మొన్న రెండు మూడు రోజులు కంటిన్యూ వర్షాలు అయితే పడ్డాయి. చూడండి, ఇది చూస్తున్నారుగా లోకల్ బస్సు. ఆ బస్సులో వెళ్ళాలంటే మనకైతే కార్డు ఉండాలి. కార్డు నా దగ్గర ఉన్నట్టు ఉంది, చూపెడతాం మీకు కార్డు. ఆ బస్ బస్సులో వెళ్ళాలంటే అయ్యో బస్సులో వెళ్ళాలంటే ఇలాంటి కార్డు మనమైతే ఉండాలి, అఫిలత్ కార్డు. దీంట్లో డబ్బులు వేసుకోవాలి, రీఛార్జ్ చేసుకుంటే మనమైతే చూస్తున్న ఈ లోకల్ బస్సులోనైతే మనమైతే ప్రయాణం చేయొచ్చు. ఇది అదే లోకల్ బస్సు. ఇందులోనైతే ఎటు వెళ్ళినా ఒక రెండు దరములు కట్ అయితే సిటీలో మంచిగా తిరగచ్చు బస్సులోనైతే. బట్ నేను కూడా అనుకుంటున్నా ఎటన్నా వెళ్దామా. ఫస్ట్ దీంట్లో బ్యాలెన్స్ చూసుకోవాలి, చాలా రోజులు అవుతుంది. నంబర్ బస్సు నంబర్లు కూడా ఉంటాయి చూడండి, యాభై ఐదు నంబర్, అది బస్సు నంబరు ఎటు వెళ్తుందో. బట్ పెద్ద నేనైతే బస్సులో తిరగా, నేను ఎటు వెళ్ళినా మనమైతే ఇక్కడ చూడండి కూర్చోవడానికి కూడా మంచిగా ఇక్కడ బెంచ్ల టైప్ అయితే ఏ విధంగా కట్టిండ్రో మంచిగా అయితే మంచిగా కూర్చొని కాసేపు ఫ్రెండ్స్తో ఇట్లా వస్తే సాయంత్రం కూడా మంచిగా చిల్లు కావచ్చు. మంచిగా ఇక్కడైతే కూర్చోవచ్చు. మంచిగా వేప చెట్లు ఇవన్నీ చెట్లు అయితే గ్రీనరీ మంచి చెట్లు అయితే మస్తు పెట్టిండ్రు. అక్కడ కూర్చొని కొంతమంది అయితే మాట్లాడుకుంటున్నారు అట్లనైతే. సో లోకల్ బస్సులో తిరగచ్చు మంచిగా. మనమైతే ఇప్పుడు చూపెట్టా మీకైతే కార్డు ఉంటుంది కదా, ఈ కార్డుల ఇగో ఇలాంటి కార్డులనే ఇలాంటి కార్డు తీసుకోవాలి, బస్ స్టాండ్లో దొరుకుతుంది. ఇక్కడ మిషన్లు కూడా ఉంటాయి, ఆ మిషన్లు కూడా దొరుకుతాయి. ట్వంటీ ధరమ్స్ పది రూపాయల ట్వంటీ ధరమ్స్ పది రూపాయల బ్యాలెన్స్ కూడా వస్తుంది కార్డుకు పది ధరమ్లు అన్నట్టు. రీఛార్జ్ చేసుకుని మనమైతే సిటీ మొత్తం Abudhabi సిటీ మొత్తం బస్సులో అయితే ఎక్స్ప్లోర్ చేయొచ్చు మొత్తం. తలబత్ అయినా వెళ్తూ ఉన్నాడు రైడింగ్. ఇది మంచిగా ఉంటుంది Abudhabi సిటీ. ఎటు వెళ్ళినా మనకైతే ఎనభై స్పీడే. అక్కడ బోర్డులు కూడా ఉన్నాయి చూడండి, జూమ్ చేస్తా చూడండి, చూస్తున్నారుగా ఎనభై స్పీడ్లో అది బోర్డులు కనిపిస్తున్నాయి ఎనభై అని. ఎనభై స్పీడ్లో మనమైతే డ్రైవ్ అయితే చేయాలి. ఎనభై స్పీడ్లో మనం ఎటు వెళ్ళినా డ్రైవ్ చేయాలి. సో కార్డు ఉంటే తిరగచ్చు మొత్తం Abudhabi మొత్తం. ఇక ఈ ఏరియా మొత్తం చూడండి, Abudhabi మెయిన్ సిటీ. ఇదైతే అజ్జాబిన్ జాయిద్ అనే స్ట్రీట్. ఇది మొత్తం ఈ లైన్ మొత్తం ఇది మొత్తం ఇది డిఫెన్స్ రోడ్ కూడా అంటారు దీన్ని అయితే. మనమైతే రోడ్డు క్రాస్ చేయడానికి చూడండి వాళ్ళు హెల్మెట్ పెట్టుకున్నాక అయినా సైక్లింగ్ కూడా వేసుకోవచ్చు, బట్ బీ కేర్ఫుల్ అంతే. పెద్ద పెద్ద ట్రక్కులు కూడా వెళ్తూ ఉన్నాయి కన్స్ట్రక్షన్ సంబంధించినవి. ఇక్కడ ఒకటి ఐలాండ్ ఉంది, ఐలాండ్లో పెద్ద కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఓ my God, ఏంది సౌండ్. అక్కడ బాగా మొత్తం ఇండ్లు మళ్ళీ కొత్త కొత్త నిర్మిస్తున్నారు. అక్కడికి వెళ్తా ఉన్నట్టుంది ఈ ట్రక్కు. ఇలానే మన స్టేట్ వెళ్ళామనుకో రీమ్ ఐలాండ్ కూడా వస్తుంది. రీమ్ ఐలాండ్ ఇది మొత్తం ఐలాండ్. ఇటు ఇది ఒక ఐలాండ్ ఉంది, సాదియత్ ఐలాండ్ ఉంది, తర్వాత ఉదయరైత్ ఐలాండ్. చూడండి టాక్సీ వెళ్తూ ఉంది. ఐలాండ్లు చాలానే ఉన్నాయి.
సిగ్నల్ ఓపెన్ అయినట్టు ఉంది, వెళ్తా ఉన్నాయి. ఇవి ఇక్కడ చూసిన పెద్ద పెద్ద కార్లు, ఆడి, లక్సెస్, టయోటా, ఇన్ఫినిటీ. ఇది స్కూల్ బస్సు ఎల్లో కలర్ది లక్సెస్. ఇది మెయిన్ ఇక చాలా పెద్ద సిగ్నల్. ఇక ముందుకు వెళ్ళిన కొద్దీ ఇంకా రద్దీ బాగుంటుంది అటు సైడ్ అయితే, డెలివరీ అయినా బైక్ అయినా. సిగ్నల్ దగ్గర ఈ విధంగా ట్రాఫిక్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది ఇక్కడనైతే Abudhabi. కానీ ఇదైతే భలే కట్టింది ఇక, మంచిగా కూర్చోవచ్చు ఆడ బెంచ్ లాంటిది అదైతే ఉంది, చెట్లు మంచిగా. ఇటే సీద వెళ్ళామనుకో ఇది మొత్తం ఇటు అన్ని ఫోన్ల షాప్స్ ఉంటాయి అన్నట్టు ఇటు సైడ్ మొత్తం. యునైటెడ్ మొబైల్ అనుకుంటా, తను వెళ్తా ఉన్నాడు ఎలక్ట్రికల్ వెహికల్. ఇక్కడ బాగా ఫిలిప్పీన్ వాళ్ళు బాగా నడుపుతారు ఇవైతే. ఇక్కడ నుంచి ఓ లైన్ అక్క అటు వరకు అయితే మొత్తం మనకైతే దాన్ని ఏమంటారు మొబైల్ షాప్స్ అయితే. ఇక్కడ నేను ఇంతకుముందు ఇప్పుడు షూట్ చేస్తున్న మొబైల్ కూడా తీసుకున్నది ఇక్కడనే కాదు, అదే షాపు. <laughs> ఇక్కడ చూడండి motor cycle motor bike parking అని. మనమైతే బాయ్ బైక్ అయితే పార్కింగ్ అయితే చేసుకోవాలి. బైక్ పార్కింగ్ అయితే ఫ్రీ, డబ్బులు అయితే చెల్లించాల్సిన అవసరం లేదు. చూడండి ఇవన్నీ హానర్, ఇవన్నీ మొబైల్ షాపులు. ఇక ఇక్కడ ఇక్కడ నుంచి అక్కడి వరకు లైన్గా మొబైల్ షాపులు అయితే ఉన్నాయి. యునైటెడ్ మొబైల్ పాయింట్ దీంట్లో నేను ఇంతకుముందు తీసుకున్న మొబైల్. ఇప్పుడు Galaxy S twenty four ultra కూడా వస్తుంది, అక్కడ ఉంది అడ్వర్టైజ్మెంట్ పెట్టేసిండు. చూద్దాం తర్వాత నెక్స్ట్ రమా ఒక సిక్స్ మంత్స్ తర్వాత ఒక మొబైల్ తీసుకోవాలనుకుంటున్నా. ఇది పర్లేదు మంచినే, మరీ డమ్మీ అన్నట్టు ఏముండదు, కరెక్టే ఉంటాయి. ప్యాకింగ్ చూసుకొని తీసుకుంటే అయిపోతుంది. మనమైతే పెద్ద పెద్ద మాల్లో కూడా ఉంటాయి, బట్ అక్కడ కొంచెం తెలుసు మాల్ల రేట్లు ఏ విధంగా ఉంటాయో. చూడండి ఇక్కడ ఖర్జూర చెట్టు అయితే ఇక్కడ ఒకటి ఉంది. బట్ ఇక్కడ విల్లాలు ఉంటాయి కదా, లోకల్ వాళ్ళ విల్లాలు, ప్రతి విల్లా దగ్గర ఖర్జూర చెట్లు అయితే ఉంటాయి. ఇక్కడ నుంచి అక్కడి వరకు ఇవన్నీ షాప్స్. ఇదైతే బిల్డింగ్ క్లోజ్ ఉంది, ఎవరు లేరు, కింద షాపులు లేవు. బట్ ముంగట ఎలక్ట్రికల్ సంబంధించి ఎలక్ట్రానిక్స్ చూడండి అక్కడ ఉంది. ఇప్పుడు మఫాకి అది ఉంది కదా, దీంట్లోనే దీంట్లోనే పార్కింగ్ మనం చేస్తే పార్కింగ్ ఫ్రీ పార్కింగ్ కాదు, ఇక్కడ గంటకు రెండు దరములు చెల్లించాలి. దీంట్లోనే కాయిన్స్ వేసి గంటకు రెండు దరములు అన్నట్టు మన కార్ నెంబర్ కొట్టేస్తే అయిపోతుంది. ఇది అదే మిషన్ చూడండి, ఇది అదే machine. School bus yellow colour వెళ్తూ ఉంది. ఇది అదే ఎలక్ట్రానిక్, ఇది ఒకటి మొబైల్ షాప్. ఇక ఇక్కడ నుంచి లైన్ మొత్తం అవే షాప్స్ ఉంటాయి, మొత్తం మొబైల్ షాప్స్ ఏరియా మొత్తం అదే. అలా అలా నడుచుకుంటే మొత్తం తిరుగుతూ ఉన్న ట్యాక్సీలు కూడా బాగానే తిరుగుతాయి ఇక్కడ ట్యాక్సీలు. వన్ జీరో వన్ హానర్ అక్కడ మొబైల్ షాప్ అది. ఇక మొత్తం ఏరియా మొత్తం అదే. మనమైతే రోడ్డు ఈ విధంగా ఇటు దాడదాం అనుకుంటున్నాం, బట్ వెహికల్స్ వస్తూనే ఉన్నాయి కంటిన్యూగా. అయ్యో ఇక్కడనైతే డస్ట్బిన్లు ఉన్నాయి, ఎవరైనా ఇట్లా మ్యాటర్స్ ఇవన్నీ ఇవన్నీ ఉన్నాయి చూడండి, ఇక్కడ పెట్టేస్తారు. తర్వాత చెత్త వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు.
కూర్చోవడానికి పరుపులు అవన్నీ ఇక్కడ పెట్టేస్తారు. చూడండి, ఇది అదే డస్ట్బిన్లు, చెత్త ఇట్లా ఇలాంటి ఇలాంటి డస్ట్బిన్లు అయితే ఉంటాయి. ఇది చూసారు కదా మొత్తం ఏరియా అదే the Al Nahyan అనే ఏరియాలో మొత్తం మొబైల్ షాప్స్ ఇక్కడ నుంచి చూస్తున్నాయి బిల్డింగ్స్ మొత్తం ఇక్కడ మొత్తం మొబైల్ షాప్ పాయింట్ మొత్తం మనకు కావాల్సిన మొబైల్ తీసుకోవచ్చు. ఏరియా మొత్తం అయితే మొత్తం ఈ విధంగా అయితే ఉంటుంది ఇక్కడ. ఈ అక్కడ నుంచి ఆ సిగ్నల్ కాడికి అలా అలా షూట్ చేసుకుంటా నడుచుకుంటా మాట్లాడుకుంటూ ఇక్కడ దాకానైతే వచ్చిన. చూడండి, Samsung city, Honor choice, Megatech mobile, తర్వాత మొబైల్ స్టోర్ హానర్, లైన్గా ఇక్కడ నుంచి అటు వరకు మొత్తం అక్కడనే మొత్తం షాప్ సీట్ మొత్తం అయితే. యా గైస్, ఇది ఇక్కడ లొకేషన్ ఏరియా మొత్తం చూపెడదాను. నేనైతే వీడియోని అయితే షూట్ చేసిన. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. నెక్స్ట్ మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దాం. Thank you, take care, bye bye.